హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విజయం ఏంటి క్యారెట్లు కట్ చేస్తూ కూర్చుంది, ఏదో రెస్ట్లో ఉందనుకుంటున్నాము అని అనుకుంటున్నారా? లేదండి, రెస్ట్లోనే ఉన్నాను. ఈరోజు కొంచెం పర్వాలేదులే అని చెప్పేసి వంట సెక్షన్లోకి నేను వచ్చాను. ఈ 20 రోజుల నుంచి దాదాపు మా కోడలే చూసుకుంటోంది. అయితే నేను మొన్న ఒక వారం రోజులు లేనండి, ఊరెళ్ళి వచ్చాను. కొంచెం పనుండి మా ఊరు వెళ్ళాను. దాదాపు మంగళవారం వెళ్ళాను, మరలా సోమవారం వచ్చేసాను. నిన్న వీడియో చేద్దాం అనుకున్నాను కానీ ప్రయాణం చేసి వచ్చాను కదా, కొంచెం అలసటగా అనిపించింది, అందుకే చేయలేకపోయాను. కొండపిండాకు వాడానండి, ఒక 15 రోజులు వాడాను కదా, కానీ నాకేమీ యూజ్ అనిపించలేదు. దానికి తోడు వేరే వాళ్ళు ఏమన్నారంటే, ఆ కొండపిండాకు ఏదో ఒక 3 రోజులు 4 రోజులు అలా జ్యూస్ తాగొచ్చు కానీ, లేదంటే మ్యాక్సిమం ఒక వారం రోజులు అదే పనిగా తాగడం కరెక్ట్ కాదేమో అన్నారు. నాకు కూడా అదే డౌట్ వచ్చిందండి, అందుకని ఎందుకు లెమ్మని చెప్పేసి ఆపేశాను. ఇప్పుడైతే ఉలవలు ఉన్నాయి కదా, ఆ ఉలవలు నానబెట్టుకుని రాత్రిపూట తెల్లారి ప్రొద్దుటే ఒక 4 గ్లాసులు నీళ్లు పోసేసి కొంచెం అన్ని ఉలవలు అనమాట, అంటే ఒక చారెడు అంటారు కదా, అన్ని ఉలవలు తీసుకుని రాత్రిపూట నానబెడుతున్నాను. తెల్లారి ప్రొద్దుట ఒక 4 గ్లాసులు వాటర్ పోసేసి గాలిచ్చిన తర్వాత పొయ్యి మీద పెట్టి బాగా మరగ్గాస్తున్నాను. అవి ఒక గ్లాస్ వచ్చే వరకు మరగ్గాస్తాను అనమాట. అవి తాగుతున్నాను. అంటే స్టోన్ పడిపోతుందన్నారు, ప్లస్ వెయిట్ లాస్ అవుతారని కూడా చెప్పారు. అందుకని చెప్పి నేను ఆ పని చేస్తున్నా. ఏదైనా ఇంకొక 15 రోజులు ట్రై చేస్తానండి. అంటే భరించలేనంత పెయిన్ అయితే తొందరపడేదాన్నేమో సర్జరీకి. కాకపోతే ఇప్పుడు ఏంటి, భరించలేనంత అయితే రావడంలే. మొన్న ఊరు దగ్గర ఒక్కరోజు కొంచెం ఇబ్బంది పెట్టింది ఆ పెయిన్, తర్వాత మరుసటి రోజుకి కొంచెం సర్దుకుంది. అందువల్ల చూస్తున్నా, వీలైనంత వరకు సర్జరీకి వెళ్లకుండా ఉండాలనేదే నా ఆలోచన. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు అదే చెప్పారండి, వద్దులేమ్మా సర్జరీ, వీలైనంత వరకు ఇదిగో ఇలాంటివే చేసి చూడండి అన్నారు. అందుకోసం నేను అదే చేస్తున్నానండి. ఏమో దేవుడి దయ వల్ల ఈ ఉలవలు అంటే జ్యూసు తాగుతున్నాను కదా, జ్యూస్ అంటారు అనుకుంటా, ఉలవల్ని ఏమంటారు, ఉలవ నీళ్ళు తాగుతున్నాను కదా, దాంతో తగ్గిపోతే బాగుండండి, సర్జరీకి వెళ్ళే పని లేకుండా కదా. అయితే నేను మొన్న మా ఊళ్ళో ఉన్నాను కదా, అప్పుడు మనం సంక్రాంతికి పెట్టిన వీడియో ఉంది కదా, ఆ వీడియో మా వాళ్ళు చూస్తున్నారట. చూసి మా తోడుకోళ్ళ కూతురు ఒక అమ్మాయి వచ్చి, ఆ అమ్మాయి ఈ కామెంట్ చూడు అని చెప్పేసి ఒక కామెంట్ చూపించింది. ఏంటంటే ఆ కామెంట్లో నేనేదో అన్ని అబద్ధాలు చెప్పేసినట్టు, వాళ్ళేదో రంధ్రాన్వేషణ అనమాట, రంధ్రాన్వేషణ అంటారు, ఆ తప్పులన్నీ వెతికి పట్టేసుకున్నట్టు. అసలు ఎంత బాగా కామెంట్ పెట్టారండి, ఎంత పెద్ద కామెంటు, అచ్చ తెలుగులో పెట్టారు. పిల్లలకి టైం అవుతోంది కదా, కర్రీ చేస్తూ మాట్లాడుకుందాం. ఆ కామెంట్ ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది, సరేనా? నేను ఈ కూర ఎప్పుడు చేసినానండి, క్యారెట్ పాలు పోసైనా వండుతాను, లేదంటే పచ్చికారం వేసేస్తా. పాలు పోసే కూరలో కూడా పచ్చికారం వేస్తాను, విడిగా పాలు పోయకపోయినా కూడా పచ్చికారం వేసి చేస్తా. కానీ మొన్న మా మేనమామ గారి ఇంటికి వెళితే మా అక్క చేసిందనమాట ఇలాగా, అందుకని ఈరోజు అలా చేద్దామని చేస్తున్నా. కొబ్బరి కారం కానీ వెల్లుల్లి కారం కానీ వేసి చేస్తే బాగుంది. క్యారెట్ ఎంత లేదన్నా వారానికి 2 సార్లైనా చేసి పిల్లలకి పెడితే మంచిదండి. రక్తం పడుతుంది కదా క్యారెట్, బీట్రూటు ఇలాంటివి. ఏదో ఆ తినేదే కొంచెం ఆరోగ్యంగా చూసుకుని తింటే సరిపోతుంది కదా. తాలింపుల ముక్కలు వేయగానే ఉప్పు పసుపు వేసేసామనుకోండి, ముక్కలు మెత్తబడతాయి, అంటే తొందరగా వేగుతాయి అన్నమాట. కూర చూసి దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. కొంచెం కారం ఎక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు ఎక్కువైతే ఇబ్బంది. సాయంత్రం పూట పిల్లలకి తినడానికి ఏం లేవనుకోండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ క్యారెట్టో బీట్రూటో లేదంటే ఆ కీరా దోసకాయో ఇలాంటివి కట్ చేసి పిల్లలకు పెడితే శుభ్రంగా తింటారండి. అంటే మనం అలవాటు చేసే దాంట్లో ఉంటుంది. అమ్మ స్నాక్స్గా వారంలో 2 సార్లు ఇలా తినాలి అని చెప్పేసి మొదటి నుంచి మనం అలవాటు చేయాలి పిల్లలకి.
అయితే ఆ కామెంట్ ఏంటో చెప్పనా? మా వాళ్ళంతా అది చదివి ఒకటేమైనా ఎతాలు చేయడం. ఏమన్నారంటే, అసలు నేనేదో అంతా తప్పు చెప్పేసినట్టు, వీడియో మొత్తం అబద్ధాలే చెప్పినట్టు, అంటే కావాలని నన్ను ఇబ్బంది పెట్టడానికి, ఏమంటారు, డీఫేమ్ చేస్తారంటారు చూసారా, అట్లా డీఫేమ్ చేయడానికే వాళ్ళు ఆ కామెంట్ పెట్టినట్టు అనిపించింది. మా వాళ్ళకి అదే అనిపించింది, నాకు కూడా అదే అనిపించింది. కాకపోతే వాళ్ళ అజ్ఞానానికి నవ్వుకున్నాంలేండి మేము. ఏమన్నారంటే, మీరు వీడియోలో చెప్పిన దానికి చేసిన దానికి అసలు పొంతనే లేదు అని అన్నారు. ఎందుకమ్మా పొంతన లేనిది? ఏం తప్పు చెప్పాను, ఏం అబద్ధాలు చెప్పాను? నేనైతే పేరు చెప్పనులేండి, ఆ సబ్స్క్రైబర్ పేరు, పేర్లొద్దు. ఏంటంటే మనం ఆ రోజు మా ఏప్రాల్ గారు పిలిచారు, పండక్కి రమ్మన్నారు, ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకుని వచ్చామని చెప్పాను కదా. వాస్తవంగా అయితే మాకు వీడియో తీసే ఉద్దేశం లేదు ఆ రోజు. అంటే నాకు ఒంట్లో బాగోవడం లేదు కదా, పిల్లలు రెస్ట్ తీసుకోమన్నారు, నేను రెస్ట్లోనే ఉన్నాను. అనుకోకుండా మేము జామ చెట్టు దగ్గర కూర్చొని మా ఏప్రాలు నేను మాట్లాడుకుంటుంటే మా పిల్లలు వచ్చి, నాని ఏంటి వీడియోనా అన్నారు. కాదమ్మా అని అప్పుడు మా కోడల్ని కేకేసా, అమ్మా వీడియో తీయచ్చు కదా, ఏమైంది, మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాం కదా అంటే, సరే అని చెప్పేసి అప్పుడు మా కోడలు అనుకోకుండా వీడియో చేసాం. అది ప్లాన్డ్గా అనుకోని కావాలని చేసిన వీడియో కూడా కాదు కదా. వాళ్ళ బియ్యమే నానబోసారు, వాళ్ళే పిండి మరక పంపించారు, మా ఏప్రాలే కదా, మీరు వీడియోలో అంతా చూశారు కదా, ఇందులో అబద్ధం ఏముంది? అరిసెల దగ్గర కూర్చున్నాను నేను కూడా వాళ్ళతో పాటు, అంతే కదా. కూర్చున్నాము. ఎంతైనా సాయంత్రం 4 అయింది. మధ్యాహ్నం భోజనాలు అవి చేసుకొని ఆ పిండి తీసుకొచ్చి అంత మరబట్టి, అదే మర దగ్గర నుంచి పిండి తీసుకొచ్చి అంతా చేసేప్పటికి 4 అయిపోయింది. అరిసెలు పూర్తయ్యేటప్పటికి 7 అయిందండి. కట్లిపోయి కదా, ఒకే మంట రాదుగా, అట్లా ఇట్లా చిన్నగా నిదానంగా 7 అయిపోయింది. ఇక మా పిల్లలు ఒకటే తొందర, అమ్మ ఆటోలు ఉండవు, త్వరగా కానీ త్వరగా కానీ అని చెప్పేసి. మా ఏపరాల వాళ్ళేమో తెల్లారి కనుం కదా ఉండండి వదిన గారు అని బ్రతిమాలారు. కానీ నాకేంటంటే ఇంటి దగ్గర వాకిట్లో ముగ్గేసేవాళ్ళు లేరు. నాకేంటి కొంచెం సెంటిమెంటు, పండగ రోజు ముగ్గేసుకోవాలి కదా, కనుమ పండగ రోజు మేము రథం వేస్తామండి. కనుమ పండగ రోజు స్వామి పారువేటకి వెళ్తాడట రథం మీద, అందుకని చెప్పేసి మేము రథం వేస్తాము. కొంతమంది ఏంటో మరి తెలుసో తెలియకో మరి ఏది కరెక్టో నాకు తెలియదు, కానీ కొంతమంది రథం వేయాల్సిన రోజు కను ప్రభను వేయాల్సిన రోజు రథం వేస్తారు. నేను మాత్రం కనుమ రోజు రథమే వేస్తాను. ఇక అమ్మ వాకిట్లో ముగ్గేసేవాళ్ళు లేరు, నేను బయలుదేరతానులేమ్మా అని చెప్పేసి వచ్చేసాను.
వచ్చేసాము. అంటే సమయానికి పొద్దుపోతే ఆటోలు ఉండవు అటు నుంచి, అందుకోసం గబగబా వచ్చాము. అరిసెలు చేసి టేబుల్ మీద ఆరబెట్టాం కదా, మీరు వీడియోలో కూడా చూశారు కదా. అవి తిరగేసి కూడా చూపించాను అనమాట. కొంచెం కొంచెం చల్లారినియ్యి తిరగేసి ఇంకో గంట ఇలాగే ఉంచి ఆ తర్వాత సర్దుకోండి అమ్మా అని చెప్పి వచ్చేసాను. అయితే సెలవులు ఇంకా ఉన్నాయి కదా, అందువల్ల మా పిల్లలు ఏం చేశారు, మా కోడలు మా పిల్లలు సోమవారం నుంచి స్కూల్ కాబట్టి ఆదివారం సాయంత్రం వచ్చారు. ఆ పిండి వంటలన్నీ వాళ్ళు తీసుకొని వచ్చారు. నేను ఎలా తెచ్చుకుంటాను చెప్పండి? ఏప్రాల్ గారు ఏదో పిలిచారు కదా అని భోజనానికి వెళితే వాళ్ళు వండుకున్న పిండి వంటలు నేను ఎలా తెచ్చుకుంటాను? అసలు ముందు చల్లారలేదు కూడాను. తెచ్చేదేదో మా కోడలు తెచ్చుకుంటుంది అంతే కదా. ఏదో సామెత చెప్తారు అమ్మా, కామెంట్ పెట్టిన మీకే చెప్తున్నాను. ఏంటంటే ఆ సామెత, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటేనట. అలాగే భోజనానికి పిలిచారు, వెళ్ళాము, గౌరవంగా భోంచేసాము, మర్యాదపూర్వకంగా మమ్మల్ని ఆహ్వానించారు, చక్కగా భోంచేసాము, వచ్చాము. నేను ఉన్నాను కాబట్టి అరిసెల దగ్గర కూర్చున్నాను, అంతేగాని వాళ్ళు వండుకున్న పిండి వంటలు ఇలా సర్దిచ్చేయండి అని చెప్పేసి నేను ఎలా తెచ్చుకుంటాను? అది కరెక్ట్ కాదు కదా. మా కోడలు వస్తూ వస్తూ ఆదివారం సాయంత్రం పిండి వంటలన్నీ తీసుకొచ్చింది. సోమవారం ఉదయం నేను ఆ వీడియో ఆ లాస్ట్ బిట్ చేశాను, ఆ పిండి వంటలు చూపించి. ఆ తర్వాత నేను ఊరెళ్ళాను. దానికి వాళ్ళు ఏమంటారు, అరిసెలు మేము చేసామన్నారు, ఆ వీడియో చివరిలోనేమో మా ఏప్రాలు పంపించింది అన్నారు. నిజమే కదా నేను చెప్పాను, తప్పే ఉంది అందులో. సరే, అరిసెలది అలాగైపోయింది. ఇక ఇంకో మాట ఏంటంటే, అంటే వాళ్ళు నా మీద వేసిన నిందలు అనుకోవాలో ఏమనుకోవాలో నాకు అర్థం కావడంలా. పల్లెటూళ్ళని తక్కువ చేసి మాట్లాడారు మీరు అన్నారు. ఏం తక్కువ చేసి మాట్లాడానమ్మా నేను? మా అత్తగారిది పల్లెటూరే, నేనెందుకు తక్కువ చేసి మాట్లాడతాను? నేను పుట్టింది పెరిగింది టౌన్ అన్నారు. నిజమే, నేను పుట్టింది గుంటూరులో, పెరిగింది గుంటూరులో, ప్రస్తుతం ఉంటుంది కూడా గుంటూరులోనే. మా అత్తగారిది పల్లెటూరు, కొంతకాలం అక్కడ ఉన్నాను. అందువల్లే నేనేం చెప్తానంటే పల్లెటూరు గురించి ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు మా అత్తగారి ఊరిని గుర్తు చేసుకొని చెప్తాను అన్నాను. అందులో తప్పే ఉంది. పల్లెటూళ్ళని తక్కువ చేసి మాట్లాడారు. తక్కువ చేసి మాట్లాడలేదమ్మా, నేను ఉన్నదే మాట్లాడాను. పల్లెటూళ్ళల్లో పాడి పంట ఇప్పుడు ఏమీ లేదు, అక్కడ కూడా అంతా టౌన్ వాతావరణం వచ్చేసింది అని చెప్పాను. అది కూడా నేను బాధతోనే చెప్పాను. వెనకటికి పల్లెటూళ్ళు అంటే కళకళలాడుతూ బాగుండేవి, పాడి పంట సమృద్ధిగా ఉండేది, అలా చెప్పాను ఆ ఉద్దేశంతో. అందులో తప్పేంటి నాకు అర్థం కాలేదు. నెయ్యి కొనుక్కుంటున్నారు, పాలు పెరుగు కొనుక్కుంటున్నారు, ఆఖరికి వాటర్ కూడా కొనుక్కుంటున్నారు అని చెప్పాను. నేను అక్కడ ఉన్నప్పుడు చెరువు నీళ్లు తెచ్చుకొని తాగేవాళ్ళం, ఇప్పుడు డబ్బా నీళ్లు కొనుక్కుంటున్నాం టౌన్ మాదిరిగానే. అదే కదా నేను చెప్పాను. మా తోడుకోళ్ళు మా ఆడపడుచు వాళ్ళందరూను నెయ్యి కొనుక్కొచ్చుకొని అరిసెలు వండుకున్నారు. ఇంతకుముందు ఇంట్లో ఉండే నెయ్యితో అరిసెలు వండుకునేవాళ్ళం. అది కూడా తప్పేనా? ఏదో నేనేదో అబద్ధాలు చెప్పేసినట్టు. ఏమిటి రంధ్రాన్వేషణ? మీకు నచ్చకపోతే వీడియో చూడకండి, అంతేగాని వీడియో చూసేసి ఏదో ఒక వంక పెట్టేద్దామని లేని వంకలు కూడా వెతకండి అమ్మా, అది కరెక్ట్ కాదు. అర్థమైందా?
పల్లెటూళ్ళే పట్టుకొమ్మలని తెలీదా దేశానికి? ఆ విషయం నీకంటే ముందు నేను కదమ్మా చదువుకున్నాను. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అని నీకంటే ముందు చదువుకున్నదాన్ని నేను. నాకు నువ్వు నేర్పిస్తే ఎలా చెప్పు? ఏమ్మా కరెక్ట్ కాదు కదా. అంటే కొంతమంది ఉంటారండి, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఎన్ని తప్పులు మాట్లాడినా వాళ్ళకి ఆ తప్పులు కనిపించవు. ఇష్టం కాని వాళ్ళ మనలాంటి వాళ్ళం ఒప్పులు మాట్లాడినా కూడా వాళ్ళకి తప్పుల్లాగే వినిపిస్తాయి. అంటే రామా రామా అన్నా కూడా బూతులాగే వినిపిస్తుంది అనుకుంటా వాళ్ళకి, చెప్పలేం <laughs> కదా. అమ్మా మీకు నచ్చిన యూట్యూబర్స్ని నెత్తిన పెట్టుకుని దండేసి దండం పెట్టేయండి, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నాలాంటి వాళ్ళని మాత్రం ఇలా ఉన్నవి లేనివి కల్పించి రంధ్రాన్వేషణ చేసి ఈ విధంగా మాత్రం టార్చర్ పెట్టకండి. అస్సలు మా వాళ్ళందరూ ఒకటే నవ్వడం ఒకటే నవ్వడం. అసలు ఎవరైనా ఇలా ఆ వీడియో పూర్తిగా విన్నవాళ్ళు ఇలా కామెంట్ పెడతారా? ఏ ఉద్దేశంతో ఈ కామెంట్ పెట్టారు? ఆ అమ్మ నిన్ను కావాలని డిఫేమ్ చేయడానికి తప్పితే ఈ కామెంట్లో ఏమన్నా వాస్తవం ఉందా? పల్లెటూళ్ళ గురించి నువ్వేం తప్పుగా మాట్లాడావు అని చెప్పేసి ఒకటే ఎగతాళి చేశారు. కామెంట్ పెట్టిన మిమ్మల్నే ఎగతాళి చేశారు. అర్థమైందా? ఇంకొక ఆవిడ అంటుంది, అమ్మా మీరు ఛానల్ మూసేసుకోండి. ఎందుకమ్మా మూసేసుకోవాలి? ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అసలు? బుద్ధుందా ఆ మాట చెప్పడానికి? నిన్నేమన్నా నేను సలహా అడిగానా? నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. నేను ఫస్ట్ వీడియోలోనే ఏం చెప్పానండి, మేము అయిన వాళ్ళని నమ్మి ఫైనాన్షియల్గా చాలా దెబ్బతినున్నాము. నా ఫ్యామిలీకి నేను కొంతైనా హెల్ప్ అవ్వాలన్న ఉద్దేశంతో ఈ వయసులో నేను వీడియోస్ చేస్తాను, స్టార్ట్ చేస్తున్నాను అని స్టార్టింగ్లోనే చెప్పాను. అవును కదా? నేను ఫేమ్ కోసమో ఇంకోటో ఇంకోటో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మసిపూసి మారేడుకాయం చేయడం నాకు అస్సలు చేత కాదు. నేను ఉన్నమాటే చెప్పాను. ఏదో ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి మా బాబుకు అన్న ఉద్దేశంతో నేను ఇలా వీడియో స్టార్ట్ చేస్తున్నానండి, నన్ను ప్రోత్సహించండి అని చెప్పాను. మరి దానికి నువ్వేంటి చెప్తావు ఛానల్ మూసేసుకోమ్మా అని? నీకేంటి నొప్పి? నీకు నచ్చకపోతే నువ్వు నా ఛానల్ చూడకమ్మా, నచ్చిన వాళ్ళే చూస్తారు కదా. కొన్ని వేల మంది ఉన్నారు, నచ్చిన వాళ్ళు వాళ్ళు చూస్తారు. నీ ఒక్కదానికోసం నేను ఎందుకు ఛానల్ మూసేసుకోవాలి? నువ్వు ఒక్కదానివి చూడకుండా పక్కకి వెళ్ళిపోతే సరిపోతుంది కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు చెప్పు? నీ ఒక్కదాని కోసం నేను ఛానల్ మూసేసుకోవాలా? నేను నీకు నచ్చకపోతే, నా ఛానల్ నీకు నచ్చకపోతే, నా వీడియోస్ నీకు నచ్చకపోతే అది నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదే. ఏంటి వాస్తవంగా నిజంగా నాకు వచ్చిన కోపానికి సీరియస్గా చెప్దాం అనిపిస్తోందండి, కానీ కరెక్ట్ కాదు. కూల్ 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 అనుకుని నేను నిదానంగానే చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. కామెంట్ పెట్టే ముందు మీరు కామెంట్స్ పెట్టడం తప్ప నేను అన్నట్లే, కామెంట్ పెట్టే ముందు వీడియోలో అసలు నేను ఏం చెప్తున్నాను అనేది మీరు పూర్తిగా వినండి. పూర్తిగా విని అది అర్థం చేసుకుని అప్పుడు మీరు కామెంట్ పెట్టండి. తప్పుంటే ఖచ్చితంగా మీరు కామెంట్లో నన్ను నిలదీయండి, నేను సమాధానం చెప్తాను. శాంతం వినకుండానే మీ ఇష్టానికి మీరు ఎలా పడితే అలా కామెంట్ పెట్టేస్తారా? నాలో తప్పులు ఎంచుతారా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను మొదటి నుంచి నా తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్నది ఏంటంటే ఎదుటి వాళ్ళని నొప్పించకూడదు. మనకి నచ్చంది ఏదైనా ఉన్నా కూడా ఒప్పించాలి తప్ప నొప్పించకూడదు అనేది నేను నేర్చుకున్నాను. ఆ విషయం నాకు తెలుసు. నేను ఎప్పుడూ ఎదుటి వాళ్ళని కించపరిచేలా మాట్లాడను, నాకు ఇష్టం ఉండదు. అర్థమైందా? అబద్ధాలు అసలే చెప్పను. వీడియో కోసం ప్రత్యేకంగా ఏదో అబద్ధాలు చెప్పడం అలాంటివి నాకు అసలు అలవాట్లేదు. అంటే నేనేదో సత్యహరిశ్చంద్రుడు చిన్న చెల్లెళ్ళనో పెద్ద చెల్లెళ్ళనో నేను చెప్పను. కానీ ఏదో వీడియోస్ కోసం అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏంటండి? ఏదో ప్రాణం మీదకి వస్తే అబద్ధం ఆడతారు, కానీ వీడియోస్ కోసం అబద్ధాలు ఆడేస్తారా? అంతేలేండి, అబద్ధాలు ఆడే వాళ్ళకి అదొక అలవాటు కదా. నాకైతే అలాంటి అలవాట్లు లేవండి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాను. మీకు నచ్చినా నచ్చకపోయినా, నచ్చితేనే వీడియో చూడండి, నచ్చకపోతే వదిలేయండి. నేను నచ్చిన వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళే నా వీడియోలు చూస్తారు, అంతే కదా. పిల్లలు వచ్చే టైం అయిందని గబగబా వంట చేస్తున్నానండి. అయితే చాలామంది ప్రేమలతాదేవి గారు అంటే కొంతమందికి పేర్లు చెప్పడం ఇష్టం ఉంటుందో ఉండదో అని చెప్పేసి నేను పేర్లు అయితే చెప్పడం లేదు. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, అమ్మ ఒంట్లో ఎలా ఉంది ఏంటి అని. పర్వాలేదమ్మా, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాను, పెయిన్ ఎక్కువగా ఏం రావడం లేదు. కాకపోతే పిల్లలు రెస్ట్ తీసుకోమన్నారు కదా అని చెప్పేసి కొంచెం రెస్ట్లో ఉన్నాను అంతే. రేపటి నుంచి చిన్నగా వీడియోస్ చేస్తాను. మీరు మిగతా వాళ్ళ కామెంట్స్, మిగతా వాళ్ళ మాటలు పట్టించుకోకండి అమ్మా అని చాలాసార్లు చెప్పారు. కానీ మౌనంగా ఉండడం ఎప్పుడూ కరెక్ట్ కాదమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఎందుకు ఇంతగా రియాక్ట్ అయినానంటే మన మౌనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుంటారు. ఎల్లవేళలా మౌనంగా ఉండటం కరెక్ట్ కాదు. మాట్లాడాల్సి వచ్చిన చోట ఖచ్చితంగా మాట్లాడాలి. మాట్లాడకపోతే మనల్ని తప్పడోళ్ళు అనుకుంటారు. అందుకోసమే నేను ఇంతగా మాట్లాడాల్సి వచ్చింది. ఆ వీడియో మొత్తం నేనేదో అబద్ధాలు చెప్పేసినట్టు అలా మాట్లాడారు కామెంట్స్ వాళ్ళు. అందుకోసం నేను ఇంతగా రియాక్ట్ అయి మాట్లాడుతున్నాను. ఎప్పుడూ మౌనంగానే ఉండాలి, మీరేం మాట్లాడకండి అమ్మా అని మాత్రం అనద్దమ్మా. రియాక్ట్ అవ్వాల్సిన చోట ఖచ్చితంగా రియాక్ట్ అయి తీరాలి, అంతే కదా.
ఒక్కసారి సరిగ్గా సమాధానం చెప్పామనుకోండి, రెండోసారి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్స్ పెడతారు, అంతే కదా. సరేనండి, ఇలాంటి వాళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనేమో కదా. మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళడమే. ఏది కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. లేదండి, ఇంకొంచెం ఉడకాలి, అంటే వేగాలి. ఇంకొక 5 నిమిషాలు పడుతుందిలేండి. కరివేపాకు లేదండి, ఎప్పుడు కరివేపాకు ఇంట్లో సమృద్ధిగా ఉండేది. ఆ చెట్లు ఏంటో బాగలేవు, అందుకని నేను ఆ కరివేపాకు తీసుకోవడంలే. వెళ్ళాను చెట్ల దగ్గరికి కరివేపాకు కోసుకొద్దామని, నాకు నచ్చక వెనక్కి వచ్చేసా. కూర వేగిందండి. వెల్లుల్లి కారం. ఈ కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉంచి ఆ తర్వాత దించేసుకుంటే కర్రీ పూర్తయినట్టే. చూసారుగా, కర్రీ చాలా బాగుంది. చూడ్డానికే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. అయితే ఈ వీడియో ముగించే ముందు నేను ఇంకొక్కసారి మరలా మరలా చెప్తున్నాను, నేను వీడియోస్ చేస్తోందే మా ఫ్యామిలీకి హెల్ప్గా ఉండడం కోసం, ఫైనాన్షియల్గా మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం కోసమే నేను ఈ ఛానల్ రన్ చేస్తున్నాను. అంతే తప్ప ఓ ఫేమ్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఆ వాళ్ళు గుర్తించాలి, వీళ్ళు గుర్తించాలి, ఇలాంటివి నాకు అస్సలు నచ్చవు, నాకు అలవాట్లేదు. అబద్ధాలు చెప్పడం అంతకంటే అలవాట్లేదు. ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను. కామెంట్స్ పెట్టే ముందు మరలా మరలా చెప్తున్నాను, ఆలోచించి కామెంట్స్ పెట్టండి. అంతే తప్ప ఏదో యూట్యూబ్లోకి వచ్చేసారులే, వీడియోస్ చేసేస్తున్నారులే, ఎలా పడితే అలా కామెంట్స్ పెడదాము అనుకుంటే కుదరదు. సీరియస్గా చెప్తున్నాను అనుకున్నా సరే, నవ్వుతూ చెప్తున్నాను అనుకున్నా సరే, మీ ఇష్టం. అర్థమైందా? అర్థమయ్యే వాళ్ళకి బాగానే అర్థమై ఉంటుందిలేండి. సరేనండి, అయితే మరి ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? కూర కూడా అయిపోయింది. తిని చూసి రేపటి వీడియోలో చెప్తా ఈ కూర ఎలా వచ్చిందో, సరేనా? మరి ఈ వీడియో నచ్చినట్టయితే, కొందరికి నచ్చదులేండి, నచ్చే వాళ్ళకి నచ్చుతుంది కదా, వాళ్ళ కోసమే నేను చెప్తున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నారనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్ అండి.